Welcome to JP News.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా నియోజకవర్గంలో వైసీపీ హయాంలో చేసిన రీసర్వే మా నియోజకవర్గంలోని మాదనగరపల్లె పంచాయతీ అది శాపంగా మారింది అధ్యక్ష. కలువాయి మండలంలోని మాదనగారిపల్లి, రామన్నగారిపల్లి గ్రామాల్లో 30 ఏళ్ల కిందట ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన సుమారు 200 మందికి 400 ఎకరాల దాకా డీఫామ్ ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. అయితే రైతులు ఆ భూములన్నింటినీ కూడా సాగు చేసుకొని జీవిస్తున్నారు అధ్యక్ష. ఆ భూములపై బ్యాంకుల్లో నుంచి కూడా లోన్లు తీసుకున్నారు అధ్యక్ష. అయితే నిమ్మ తోటలు వేసుకుని అవే వారికి జీవనాధారంగా గత వైసీపీ సర్కార్ రీసర్వే చేపట్టిన తర్వాత ఆ భూములను ప్రభుత్వ రికార్డులో నుంచి తొలగించి హోల్డ్లో పెట్టారు అధ్యక్ష. ఈ రెండు గ్రామాలు టీడీపీ గ్రామాలు కావడంతో కావాలని అప్పటి వైసీపీ నేతలు రైతుల మీద భూములను హోల్డ్లో పెట్టారు అధ్యక్ష. బ్యాంకులో రుణాలు రెన్యువల్ చేయాలంటే ఆ రైతుల పేర్లతో భూములు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అధ్యక్ష. రీసర్వేలో జరిగిన తప్పులను సవరించి గతంలో సీసీఎల్కు రైతులు ఫిర్యాదు చేశారు అధ్యక్ష. దీంతో జాయింట్ కలెక్టర్ తనిఖీ చేసి వారి భూములు వారి పేరు మీద ఇచ్చేందుకు ప్రతిపాదనలు సీసీఎల్కి పంపారు అధ్యక్ష. సీసీఎల్ దానికి క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో రైతులు అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు, బ్యాంకు రుణాలు పొందలేక ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. అయితే రెవెన్యూ మంత్రి దానిపై దృష్టి సారించి అసైన్ పట్టాలపై ఉన్న ఆంక్షలను తొలగించి తమను ఆదుకోవాలని చెప్పని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.